Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత YSR BULLS Erramala Sohit Reddy గారి రెండు పళ్ళ గిత్తలండి. ఈరోజు G.కొత్తపల్లి రావడం జరిగిందండి. G.కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఇక్కడ G.కొత్తపల్లి గ్రామంలో రెండు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయి ఈ జత. ఎర్రమల సోహిత్ రెడ్డి గారి రెండు పళ్ళ విభాగం గిత్తలండి. ఈ గిత్త పేరు జూనియర్ ఉల్పి గిత్త అండి. ఈ గిత్త పేరు జూనియర్ బుడ్డ గిత్త అండి. G.కొత్తపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి.
గుడిమెట్ట కొత్తపల్లి అని చెప్పాలి. వంటకాయలు.
జూనియర్ ఉల్పి గిత్త, జూనియర్ బుడ్డ గిత్త అండి. గిత్తల పేర్లు వచ్చేసి.